హలో ఫ్రెండ్స్, నేను మీ GIRIJANA VEERUDU BALU. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మా ఏజెన్సీ ప్రాంతంలో సీతంపేట మండలంలో ఒక అద్భుతమైనటువంటి ప్లేస్కి వచ్చాము ఫ్రెండ్స్. అయితే వచ్చే ముందు, ఆ ప్లేస్కి వచ్చే ముందు మాకు ఒక చక్కని పుట్ట కనిపించింది. ఇవి ఈ పుట్ట ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఈ పుట్ట చూడండి, అలాగా ఈ పుట్ట చూడండి. చాలా నిజంగా ఆ చీమలు అనేవి చిన్న చీమలు ఇంత హైట్కి పెంచి ఇలా ఒక విగ్రహంలా తయారు చేసే చూడండి, చాలా అందంగా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, అలా చూడండి ఈ పుట్ట. నాకైతే నచ్చింది, మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంత హైట్కి మరి మనుషులు తయారు చేశారు అంటే కాదు, ఇవి ఒక ఈ అడవి ప్రాంతంలో ఉండేటువంటి ఒక చిన్న చీమలు. అవి ఎలాంటి అంటే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పుట్ట మొత్తం చూడండి. ఇక్కడ చూడండి, ఈ పుట్టని తయారు చేసినటువంటి ఆ చీమల్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, చూపిస్తాను. ఈ లోన్ ఉంటాయి అన్నమాట. మనం ఇది ఇరవకూడదు కానీ ఇరుస్తున్నాను. ఓ చాలా లోనకి వెళ్ళిపోయినట్టున్నాయి, కనపడట్లేదు. దాన్నే చెదలు అంటారు, పుట్ట చెదలు అంటారు. ఆ పుట్ట చెదలు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఇంకెన్నో మీ ముందు ఉంచుతాను. నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.